Hi friends, welcome back to Mee Siri talks. నేను మీ శిరీషాని. ఇవాళ ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని మీ ముందుకు వచ్చేసాను. ఇది గ్రూప్ అండి. మేము 10 మెంబర్స్ తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చేసాము నవనీత సేవ కోసం. ఈ నవనీత సేవ చాలా చాలా విశిష్టమైందని చెప్పాలి. ఈ సేవ దొరకడము నిజంగా పూర్వజన్మ సుకృతమే అండి. ఈ మాట నేను ఎందుకు అని అంటున్నానంటే, శ్రీవారి సేవని చాలాసార్లు చేశాము, అది భక్తుల కోసం మాత్రమే చేస్తాము. ఈ నవనీత సేవ మాత్రము ఏకంగా ఆ శ్రీనివాసునికే సమర్పిస్తామండి. అంత మహదానంగా ఉంటుంది ఆ సేవ. నవనీత సేవ అంటే చాలామందికి తెలియదు. ఈ నవనీత సేవలో స్వామివారికి మన చేతులతో వెన్నని చిలికి స్వామివారికి తొలి నైవేద్యంగా ఆ వెన్నని స్వీకరిస్తారండి. ఎంత అదృష్టం ఉంటే మనకి ఈ భాగ్యం లభిస్తుంది చెప్పండి. అందుకే అండి ఈ నవనీత సేవ కోసం చాలామంది తప్పిస్తుంటారు. కానీ ఈ నవనీత సేవకి 50 మందిని మాత్రమే తీసుకుంటారు. ఈ 50 మందిలో మేము రావటం అనేది మాకు నిజంగా చాలా సంతోషమైన విషయంగా భావిస్తున్నాము. ఈ గోవులన్నింటినీ చూస్తుంటే ఎంత ఆనందం కలుగుతుందంటే మాకు అంత ఆనందం కలుగుతుంది. ఈ గోసేవ చేయడం అనేది నిజంగా పూర్వజన్మ సుకృతమే అని చెప్పాలి. ఇలా ఎంటర్ అవ్వంగానే మాకి ఏనుగులు కనిపిస్తాయి. ప్రతిరోజు ఏనుగులని మేము దర్శించుకుంటాము. ఈ ఏనుగులను స్వామివారి ఊరేగింపుగా మాడవీధుల్లో తీసుకెళ్తూ ఉంటారు, మీకు తెలిసిందే. ఇలా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టి స్వామివారికి బాగా ముగ్గులు వేసి అందంగా ముస్తాబు చేస్తాము.
ఈ నవనీత సేవ అనేది గోశాలకు సంబంధించినది. ఉదయాన్నే లేచి తెల్లవారుజామున 5ంటికే మనం గోశాలకి వచ్చేస్తాము. చెత్త ఊడ్చి కల్లాపి చల్లి పేడలికి ముగ్గులు వేసి మా చిన్ని కృష్ణయ్యకి చక్కగా అలంకారం చేసి అందంగా ఉంచుతాము. తర్వాత 6:30 గంటలకు గోశాలలో గోవుల దగ్గర పరిసర ప్రాంతాలను శుభ్రం చేసి, ఇది అయిన తర్వాత స్వామివారికి వెన్నను చిలికి స్వామివారికి నైవేద్యాన్ని మనం సిద్ధం చేస్తాము. వీడియో చాలా లెంతీగా అవుతుందని నేను ఇందులో చూపించలేకపోతున్నాను. మరొక వీడియో చేసి నేను అందులో క్షుణ్ణంగా మీకు విశదీకరిస్తాను. ఇలా స్వామివారిని చూసారా ఎంత అందంగా ముస్తాబు చేశామో. శంకు చక్రం గోవిందనామాలు వేసి ముగ్గులు వేశాము.
ఈ ముగ్గులో భాగంగా స్వామివారికి ముంగిట నెమలి ముగ్గుని వేస్తుంది మా గ్రూప్ సభ్యురాలు. ఎంత అందంగా వేసిందంటే ఈ నెమలి వచ్చి స్వామివారి దగ్గర నాట్యం చేస్తూ స్వామివారి ఊరేగింపులా భావిస్తున్నాము. చాలా ఆనందదాయకంగా ఉంది.
ఎక్కడ దాగెను కృష్ణుడు మాకు నిక్కము తెల్పరే ఇప్పుడు. ఇక్కడ ఆడెను అక్కడ పాడెను ఎక్కడ నక్కెను నిక్కము తెలుపుడు. ఎక్కడ దాగెను కృష్ణుడు మాకు నిక్కము తెల్పరే ఇప్పుడు. ఇక్కడ ఆడెను అక్కడ పాడెను ఎక్కడ నక్కెను నిక్కము తెలుపుడు. ఎక్కడ దాగెను కృష్ణుడు మాకు నిక్కము తెలుపరే ఇప్పుడు.
కేసరి తరులర మీరు శ్రీ కేశవ స్వామిని చూచితిరా.
నారింజ తరులర మీరు శ్రీ నారాయణునిట చూచితిరా.
మాలతి లతలర మీరు శ్రీ మాధవ స్వామిని చూచితిరా.
గోరింట పొదలర మీరు శ్రీ గోవింద స్వామిని చూచితిరా.
ఎక్కడ దాగెను కృష్ణుడు మాకు నిక్కము తెల్పరే
ఇప్పుడు.
విశోకతరులర మీరు శ్రీ విష్ణుమూర్తిని ఇట చూచితిరా.
మల్లికలతలర మీరు శ్రీ మధుసూదనునిట చూచితిరా.
త్రిఫల సతరులర మీరు శ్రీ త్రివిక్రముని నిట చూచితిరా.
వాతక తరులర మీరు శ్రీ వామన స్వామిని చూచితిరా.
ఎక్కడ దాగెను కృష్ణుడు మాకు నిక్కము తెల్పరే
ఇప్పుడు.
శ్రీఖండ తరులర మీరు మా శ్రీధర స్వామిని చూచితిరా.
హృదయ గంధములర మీరు శ్రీ హృషికేశునిట చూచితిరా.
పనస వృక్షములర మీరు శ్రీ పద్మనాభుని ఇట చూచితిరా.
దాడిమ తరులర మీరు శ్రీ దామోదరునిట చూచితిరా.
కడదాగిను కృష్ణుడు మాకు నిక్కము దెల్పరే ఇప్పుడు.
సంపంగిదరులర మీరు శ్రీ సంకర్షణుని ఇట చూచితిరా.
వాసంతిలతలర మీరు శ్రీ వాసుదేవుని ఇట చూచితిరా.
ప్రచండ తరులర మీరు శ్రీ ప్రద్యుమ్న స్వామిని చూచితిరా.
అశ్వత్థ తరులర మీరు శ్రీ అనిరుద్ధ స్వామిని చూచితిరా.
ఎక్కడ దాగిను కృష్ణుడు మాకు నిక్కము దెల్పరే
ఇప్పుడు.